నమస్తే దోస్తులు, హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామని దేవుడి దయ వల్ల, తల్లిదండ్రుల దయ వల్ల, అలాగే మీ వల్ల కూడా. ఎందుకంటే మీరు మమ్మల్ని చాలా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి. సో నిన్నైతే మంది పాండిచ్చేరి కూడా కవర్ చేసుకున్నాం. పాండిచ్చేరి, మహాబలిపురం రెండు కవర్ చేసేసాం, అయిపోయింది. సో చెన్నైకి నైట్ చేరుకుంటామన్నాం కదా, చేరుకున్నాము. సో నైట్ మాకు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి అండి. సో అవి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నైట్ మేము వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. అంటే మేము అనుకున్నాము చెన్నై పెద్ద సిటీ కదా, తోమా గారి చర్చి దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, రూమ్స్ ఉంటాయి, ఫుడ్ బాగుంటుంది అని అనుకున్నాము. కానీ అనుకోలేదు. అనుకోకుండా మనం వచ్చేసరికి దాదాపు టెన్ ఓ క్లాక్ అట్లా అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి రూమ్స్ అనేవి లేవు, అలాగే ఫుడ్ అనేది లేదు. ఒక చోట ఫుడ్ ఉంది. సో అక్కడికి వెళ్ళిపోతే ఎంత అంటే మనుషుల్లో కూడా ఇలాంటి దరిద్రులు ఉంటారా అనిపించేలా వాడు మేము పోయిన తర్వాత ఆ రైస్ని వేడి చేసి మాకు ఇచ్చాడు. అది తినేటప్పుడే అర్థమైపోయింది అది పాడైపోయింది, సర్దిది అని చెప్పేసి. దాన్ని వాడు మాకు వేడి చేసి ఇచ్చేసరికి మేము దాన్ని తీసి మళ్ళీ వాడికి ఇచ్చేసాము. బట్ కానీ మేము డబ్బులు పే చేసాము వాడికి వాడికి అది అయిపోయింది. సరే ఇలా జరిగింది ఏందో అనుకుని వచ్చేసరికి మళ్ళీ రూమ్స్ కోసం తిరుగుతూ ఉంటే మాకు ఇక్కడ ఈ హోటల్ కనపడింది. చాలా బాగుంది చూడండి, సూపర్గా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ బాగా ఉంది. ఇటైతే మనకి కారిడారు, బ్లా బాల్కనీ అన్నీ ఇచ్చాడు. కానీ వీడు వాడికన్నా పెద్ద దరిద్రుడు వీడు. ఎందుకంటే వీడు రాత్రి మనం తీసుకుంది టెన్ ఓ క్లాక్ అప్పుడైతే ఈ రూము టెన్కి తీసుకున్న కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఏసీ రావట్లేదు. వాడితో రాత్రి మూడింటి దాకా వాగ్వాదం జరిగింది వాడికి నాకు. సో ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఓకేనని ఇక అంత ఏది జరిగిందో జరగని అని వదిలేసాము. సో మీరు ఎవరైనా ఎప్పుడైనా కనుక రావాలి అనుకుంటే చెన్నై ఈ తోమా గారి మౌంట్ ఏదైతే ఉందో దీన్ని విజిట్ చేయాలంటే ఇక్కడికి మాత్రం అస్సలు రాకండి. ఎందుకంటే నేను ఈ హోటలు అంతా వీళ్ళు బాగా మనల్ని కస్టమర్ని ఇది చేస్తారని నేనైతే చెప్పలేను. దయచేసి నేను కావాలంటే ఫోటోలో వీడిది వీడి హోటల్ది పెడతాను, ఎవరు కూడా దీన్ని మాత్రం రావద్దు వీడి దగ్గరికి, చాలా దరిద్రుడు వీడు కూడా. ఇక ఓకే, అసలు విషయానికి వచ్చేస్తే మనము ఈరోజు తోమా గారిది చర్చి ఉంది కదా. సో ఏంటి తోమా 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 అంటున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు ఏంటంటే యేసుప్రభు గారితో పన్నెండు మంది శిష్యులు ఉండేవాళ్ళు కదా. ఆ పన్నెండు మంది శిష్యుల్లో నుంచి ఒకరైనటువంటి వారే ఈ తోమా గారు. సో వీరి పన్నెండు మంది రకరకాలుగా యేసుప్రభు గారు చనిపోయాక స్ప్రెడ్ అయిపోయారు ఎటోళ్ళు అటు. ఆ తర్వాత తోమా గారు మన భారతదేశానికి రావటం, ఆయన ఫస్ట్ ఫస్ట్ రావటం, కేరళలో దిగటం, అక్కడి నుంచి చిన్నగా చిన్నగా ఆ సువార్త ఏదైతే